ఈ ఎలక్ట్రిసిటీ చాప్టర్లో ఉన్న అన్ని యూనిట్స్ ఒకసారి చెప్పే ప్రయత్నం చేద్దాం చార్జ్ దీన్ని క్యూతో డినోట్ చేస్తాం చార్జ్కి ఎస్ఐ యూనిట్ కూలుంబు పెట్టాం చార్జ్ ఎస్ఐ యూనిట్ కూలుమ్ అలాగే కరెంట్ కరెంట్ అంటే రేట్ ఆఫ్ చార్జ్ రేట్ ఆఫ్ అంటే డినామినేటర్లో టైం ఉండాలి క్యూ బై టీ దీన్నే మనం వన్ కూలుం బై వన్ సెకండ్ అంటాం విచ్ ఈజ్ ఈక్వల్ టు యాంపియర్ కరెంట్ ఎస్ఐ యూనిట్ యాంపియర్ సీజీఎస్ యూనిట్ బయోట్ వన్ బయోట్ ఈక్వల్ టు వన్ బై టెన్ యాంపియర్ పొటెన్షియల్ డిఫరెన్స్ని వోల్ట్తో డినోట్ చేస్తాం ఎస్ఐ యూనిట్ ఆఫ్ పొటెన్షియల్ డిఫరెన్స్ వోల్ట్ ఎస్ఐ యూనిట్ ఆఫ్ రెసిస్టెన్స్ ఓమ్ రెసిస్టివిటీ ఇంటూ మీటర్ మళ్ళొకసారి అన్నమా ఛార్జ్ కూలుమ్ కరెంట్ యాంపియర్ పొటెన్షియల్ డిఫరెన్స్ ఓల్ట్ రెసిస్టెన్స్ ఓమ్ రెసిస్టివిటీ ఇంటూ మీటర్ హీట్ని జూల్స్లో మెజర్ చేస్తామట హీట్ హీట్ ఎనర్జీ జూల్స్లో మెజర్ చేస్తాం ఎనర్జీని అవర్ దాన్నే ఒక యూనిట్ అంటాం ఎనర్జీని కిలో వాట్ అవర్ యూనిట్ అంటాం చార్జ్ ఫార్ములా క్యూ ఈజ్ ఈక్వల్ టు ఐఎన్ టి కరెంట్ ఐఈజ్ ఈక్వల్ టు క్యూ బై టీ ఆర్ ప్లస్ ఆర్ మైనస్ ఎన్ఈబై టీ పొటెన్షియల్ డిఫరెన్స్ వి ఈజ్ ఈక్వల్ టు డబ్ల్యూ బై క్యూ వర్క్ డన్ వై ద సెల్ బై టైమ్ ఆర్ ఈక్వల్ టు రోయల్ బై ఏ ఆర్ ఆర్ ఈక్వల్ టు వి బై ఐ ఆర్ ఈక్వల్ టు వి బై ఐ దెన్ ఆఫ్టర్ రో ఈక్వల్ టు ఆర్ రో ఈక్వల్ టు ఆర్ఏ బై ఎల్ సిరీస్లో ఉంటే ఆర్ఎస్ ఈక్వల్ టు ఆర్ వన్ ప్లస్ ఆర్ టూ ప్లస్ ఆర్ త్రీ సో వాన్ ప్యాలల్లో ఉంటే వన్ బై ఆర్ ఈక్వల్ టు వన్ బై ఆర్ వన్ ప్లస్ వన్ బై ఆర్ టూ ప్లస్ వన్ బై ఆర్ త్రీ సో వాన్ అదే రెండే రెసిస్టార్స్ అయితే ఆర్ వన్ ఆర్ టూ బై ఆర్ వన్ ప్లస్ ఆర్ టూ ఎనర్జీ ఈక్వల్ టు పవర్ ఇంటూ టైం పవర్ ఈక్వల్ టు వి ఇంటూ ఐ వి ఇంటూ ఐ ఇన్ టూ టీ ఎనర్జీ ఈక్వల్ టు ఐ స్క్వేర్ టీ ఎనర్జీ ఈజ్ ఈక్వల్ టు పవర్ ఇన్ టూ టైమ్ ఇంటూ నంబర్ ఆఫ్ డేస్ బై థౌజండ్ యూ విల్ గెట్ ఆన్సర్ ఇన్ కిలో వాట్ అవర్ మన ఇంట్లో ఎనర్జీ కనుక్కోవడానికి పవర్ ఇంటూ టైమ్ ఇంటూ థర్టీ బై థౌజండ్ థర్టీ అనేది నెంబర్ ఆఫ్ డేస్ జూన్లో అయితే థర్టీ అలాగే పవర్ పవర్ ఈక్వల్ టు వర్క్ బై టైం పవర్ ఎస్ఐ యూనిట్ వాట్ వన్ వాట్ ఈక్వల్ టు వన్ జూన్ బై వన్ సెకండ్ పవర్ ఈక్వల్ టు డబల్యూ బైటి ఆర్ వీ క్యూ బైటీ ఆర్ వీ ప్లేస్లో ఐఆర్ రాసుకోవచ్చు ఐ స్క్వేర్ ఐ స్క్వేర్ ఆర్ ఆర్ వీ స్క్వేర్ బై ఆర్ ఇవన్నీ కూడా పవర్ ఫార్ములాస్ బెట ఎలక్ట్రిసిటీలో ఉన్న మొత్తం ఫార్ములాస్ అన్నీ కూడా ఇవి మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోండి